Nellore rural నియోజకవర్గ పరిధిలోని కందమూరు గ్రామంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నలభై రెండు కేజీల కేక్ను టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కట్ చేసి ఆయనకు ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడుతున్న రోజులలో వాళ్లందరికీ రక్షణ కవచంగా నిలబడ్డ నాయకుడని కొనియాడారు. యువగళం పేరుతో రాష్ట్రమంతా పాదయాత్ర చేసి వైసీపీని అంతమొందించి అధికారంలోకి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులరెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జ్ జలనకి సుధాకర్, మండల కన్వీనర్ మముజుల ప్రదీప్, ఉప సర్పంచ్ మధు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు, మా యువనేత శ్రీ నారా లోకేష్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు యువనేత నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు అర్బన్లో అన్ని డివిజన్లో, మండలంలో బ్రహ్మాండంగా ఒక పండగ వాతావరణంలో ఈరోజు మా యువనేత జన్మదినాన్ని జరుపుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ గత పాలనలో సర్వనాశనం అయితే తిరిగి ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలోనే ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే తపన ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారో ఆయనకి చేదోడు ఓదోడుగా మా యువనేత నారా లోకేష్ గారు ఎన్నో పెట్టుబడులు తెచ్చి ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా అన్న ఉద్దేశంతో శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. అటువంటి యువనేత శ్రీ నారా లోకేష్ గారు ఈ ఆంధ్రప్రదేశ్కి ఎంతో అవసరం. రాబో రోజుల్లో శ్రీ నారా లోకేష్ గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరి అధిరోహించాలని, అదేవిధంగా ఆయనకి ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదినాన్ని శ్రీ నారా లోకేష్ గారి జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.